వచ్చేసారండి వచ్చేసారండి బాబు, పిట్టల దొర గారు వచ్చేసారండి. అసలు sankranti పండుగ అంటే హరిదాసులు, గంగిరెద్దులు, పిట్టల దొర విన్యాసాలండి. అసలు ఈరోజు మన రామవరప్పాడు జరుగుతున్న sankranti సంబరాలకు వచ్చేవాడిని కాదండి. ఎందుకంటే ఈరోజు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారితో నాకు అమెరికాలో వైట్ హౌస్లో sankranti సంబరాలు ఉన్నాయి. ఏమండి పిట్టల దొర గారు, పిట్టల దొర గారు అమెరికాలో sankranti సంబరాలు ఉన్నాయి, దానికి చీఫ్ గెస్ట్ కింద మీరే రావాలని చెప్పి అన్నారు. కానీ నేను వెళ్ళలేదండి. ఎందుకంటే రామవరప్పాడు దగ్గర మన sankranti సంబరాలు జరుగుతున్నాయి, దానికి గెస్ట్ కింద నన్ను రమ్మన్నారు. సరే అని చెప్పి ఇక్కడికి వచ్చేస్తే sankranti సంబరాలు అంటే అంబరాన్ని అంటే విధంగా ఈనాడు గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసుల వారి పాటలు, ఈనాడు బుడబుక్కల వారి విన్యాసాలు చూస్తే చాలా బాగుందండి బాబు. అసలు sankranti పండగ అంటే మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే పల్లెటూర్లు అండి బాబు. ఎందుకంటే sankranti పండగ అంటే ఒకసారి మా అత్తగారు నన్ను పిలిచింది, మా అత్త మామలు నన్ను పిలిచారు. మా అత్తల ఊరు తెలుసా మీకేంటో?
ఏ ఊరు రాయ్?
మా అత్తల ఊరు తూర్పుగోదావరి జిల్లా తుని.
ఆహా! తుని.
మా యావిడి పేరు మా యావిడి పేరు ఏమండి మా యావిడి పేరు నాగమణి.
ఆహా! ఓహో! ఆ! నాగమణి.
మా అత్త ఆ ఊరికి పట్టిన పెద్ద గని, మా మామ పెద్ద శని.
ఆహా! ఓహో! ఆహా! శని.
వీళ్ళిద్దరు బాగా తిని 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 నాకు చెబుతారు వంట పని పెంట పని.
ఆహా! ఓహో! ఏంటి వంట పని?
మరి చూసావా ఇలా ఉంటుంది.
ఆహా! అవునవును.
అసలు sankranti పండుగ అంటే గుర్తుకొచ్చేది ఏంటండి, ఏంటంటే కొత్త వాళ్ళు ఇంటికి రావడం.
ఆహా! రావటం.
ఒకసారి మా మామగారు నాకు ఫోన్ చేశారండి, ఏమండి పిట్టల దొర గారు, పిట్టల దొర గారు ఈసారి sankranti పండుగ మా ఊరు రావాలని చెప్పి అన్నారు.
ఓహో! ఆహా! ఊరు రావాలన్నారు.
చెప్పారు.
ఆహా!
చెప్పంగా నేను ఏం చేశాను, అత్త మామలు పిలిచారని చెప్పేసి ఏమన్నా బండి వేసుకొని మా అత్తగారు ఊరికి వెళ్ళానండి.
ఏం చేసావు రేయ్? ఆహా! ఆహా! వెళ్ళిపోయావు.
అక్కడికి వెళ్తే మా అత్త మామగారు కొత్త వాళ్ళు ఇంటికి వచ్చారని చెప్పేసి నాలుగు రోజులు ఉంచుకొని వెళ్ళేటప్పుడు బంగారు బుల్లెట్ ఒకటి పెట్టారు, బుల్లెట్ బండి పెట్టారు.
ఆహా! ఓహో! ఉంచుకొని ఏంటి బుల్లెట్ పెట్టారు. ఆహా!
ఇదేదో బాగుంది, అత్తగారు పిలిచి బుల్లెట్ పెట్టారని చెప్పేసి మళ్ళీ sankranti పండగ మళ్ళీ వెళ్ళాను, పిలవకుండా వెళ్ళిపోయాను.
ఓహో! అన్ని పిలవకుండా వెళ్ళిపోయావు. ఆహా!
ఈసారి చూసి మెల్లో బంగారు గొలుసేశాడు.
నీ మెల్ల బంగారం గొలుసే.
ఇదేదో బాగుంది, అత్తగారు పిలిచినప్పుడల్లా వెళ్తే బంగారు బుల్లెట్ పెడుతున్నారు, బంగారు గొలుసు పెడుతున్నారు అని చెప్పి ఈసారి మళ్ళీ వెళ్ళాను, పిలవకుండా వెళ్ళిపోయాను.
ఆహా! పెడుతున్నారు. ఆహా! ఆహా! పిలవకుండా వెళ్ళిపోయావు. ఆహా!
ఈసారి పెట్టారండి బాబు, మామూలుగా పెట్టలేదు.
ఏం పెట్టారు రోయ్? ఏం పెట్టారా?
ఏం పెట్టారంటే నా మీద పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు.
ఆహా! ఎందుకురా? ఆహా!
ఎందుకంటే మా అల్లుడు మా ఆస్తి మొత్తం దొబ్బుతుంటున్నారండి బాబు, కాపాడినంటూ పోలీసులు కేసు పెట్టారు.
ఆహా! ఓహో!
అలాగా స్టేషన్లో నన్ను ఉతికేసి ఆరేశారండి, ఉతికేసి ఆరేశారు.
ఆహా! ఉతికేసి ఆరేశారు. ఆహా!
అసలు మా ఆవిడ గురించి మీకు చెప్పలేదు కదండి.
ఏమిట్రోయ్?
అసలు మా ఆవిడ మహాప్రతివత అండి.
ఆహా! ఏంటి మహాప్రతివతే.
మా ఆవిడ మహాప్రతివత.
ఓహో!
ఎందుకన్నా తెలుసా?
ఎందుకు రోయ్?
మా ఆవిడ మహాప్రతివత ఎలా అయింది తెలుసా?
ఎందుకురా?
నేను ఏదైనా పని మీద విజయవాడ కానీ, గుంటూరు కానీ, విశాఖపట్నం కానీ వెళ్ళాననుకో, మా ఆవిడని వచ్చేంత వరకు భోజనం చేయదండి, భోజనం చేయదు.
ఆహా! ఓహో! అవునవును. వెళ్ళారంటే ఏంటి భోజనం చేయదా? ఎందుకురా? ఆహా!
ఎందుకంటే నేను పని మీద వెళ్ళా వెళ్ళాననుకో, మధ్యాహ్నం పన్నెండు అయిందనుకో మా ఆవిడ భోజనం చేయదు.
ఆ! వెళ్ళామనుకో. అవునవును. ఆహా!
సాయంత్రం మూడైంది మా ఆవిడ భోజనం చేయదు.
ఓహో! అని వచ్చేంతవరకు చేయదు.
రాత్రి ఏడైంది మా ఆవిడ భోజనం చేయదు.
ఆహా! ఎందుకురా? ఆహా!
ఎందుకంటే నేను వచ్చి వండి పెడతా కానీ మా ఆవిడ తినదు, వంట రాదు మా ఆవిడకి.
ఆహా! ఓహో! నువ్వు వచ్చి ఉండాలి, మీ ఆవిడ తినాలి.
నేను వచ్చి అంట్లు తోమి అన్నం వండి కూర వండితే కానీ మా ఆవిడ భోజనం చేయదు.
ఆహా! తోమి ఉండి.
ఆహా.
అలా వేయించుకొని తింటుంది నన్ను.
ఓహో, ఎందుకు రేయ్?
ఎందుకో తెలుసా? మా ఆవిడ చాలా గొప్పగా చదివేసింది.
ఏంటి చదివేసిందా?
మా ఆవిడ చదువు అంటే మామూలు కాదండి బాబు.
ఎంత చదివింది రోయ్?
ఇక్కడ ఎవరు కూడా చదవరు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా చదవరురా.
ఆహా, ఎంత చదివిందిరా? ఆహా.
ఎంత చదివిందంటే అసలు మా ఆవిడ చదువుని ఈ ఎరగదీసి మరగబెట్టి పులుసుకాసి తాగేసింది.
ఓహో, ఏంటి ఇరగ తీసి మరగబెట్టి పులుసు కాసి తాగేసిందా?
అసలు చదువుని మా ఆవిడ ఈ ఎరగదీసి మరగబెట్టి పులుసుకాసి కాసేసిందండి బాబు.
ఆహా. ఓహో, మీ ఆవిడ ఇంతకు ఎంత చదివిందిరా?
ఎంత చదివిందంటే అసలు మా ఆవిడ చదివిన చదువు ఈ ఎమ్ము ఏ.
ఆహా. ఏంటి ఎంఏ?
మా ఆవిడ చదివిన చదువు ఎమ్ము ఏ, నేను దాని వెనకాల బొమ్మే.
ఆహా, ఎంఏ. మరి నువ్వు? ఆహా, ఇదేంట్రా?
మనకు చదువు రాదు, దంసపు కాలం, ఏలుముద్ర బ్యాచ్ అలా ఉంటుందన్నమాట.
ఓహో, అంటే ఏలుముద్ర బ్యాచ్. ఆహా. ఓహో.
సరే అని చెప్పేసి ఈనాడు పిట్టల దొర వారి విన్యాసాలంటే sankranti సంబరాలు అంటే అసలు ఈరోజు ఇక్కడ వచ్చామని కాదండి బాబు.
ఆహా. అవునవును.
ఎందుకంటే ఈరోజు నాకు అమెరికా అధ్యక్షుడితో మీటింగ్ ఉంది, రష్యా అధ్యక్షుడు పుతిన్ గారు ఉన్నారు, ఆయన కూడా నన్ను పిలిచారు రమ్మని.
ఆహా. ఓహో. అవునవును. ఏంటి పిలిచారే?
నార్త్ కొరియా అధ్యక్షుడు ఉన్నారు, మన కింబాబాయ్ ఉన్నాడు, ఆయన కూడా అనుభవములు వేయాలండి, మాట్లాడుకుందాం రండి అన్నారు.
ఆహా. ఓహో. ఆహా. అవునవును.
సరే అని చెప్పేసి వీళ్ళు నాకు ఖాళీ లేదు, కాకపోతే రామవరప్పాడు sankranti సంబరాలు అన్నారు, ఏదో జరుగుతున్నాయి రమ్మంటే గెస్ట్ కింద పిలిచారు.
ఆహా. ఆహా. ఓహో, పిలిచారు,
సరే అని చెప్పేసి డేట్లు ఖాళీ లేకపోయినా సరే వచ్చాను.
వచ్చావు.
నేను ఇంకా మాట్లాడేవాడిని, కాకపోతే రష్యా అధ్యక్షుడితో మీటింగ్ ఉంది కాబట్టి బైడెన్ గారితో వెళ్ళి మాట్లాడి రావాలి.
ఆహా. ఓహో. ఆహా.
మరి ఉంటారండి, వెళ్ళొస్తారండి, నమస్కారం.